ఈ ఇంతమంది డైరెక్టర్స్లో మీకు ప్రత్యేకంగా నేను చెప్పాలి, నా కెరీర్కు ఈ డైరెక్టర్స్ బాగా హెల్ప్ అయ్యారు, లేకపోతే నేను రైజ్ అయిన తర్వాత నన్ను అట్లాగా నిలబెట్టారు అని చెప్పుకోవాలనుకుంటే ఎవరి గురించి చెప్తారు సార్ మీరు?
ఇందాక చెప్పానండి, EVV సత్యనారాయణ.
ఓకే.
బాగా పిండేశాడండి. Hello brother.
ఒక్క సినిమానే ఉందిలేండి, జూలకట మన ఇది జంబలకిడి పంబ, ఏ సినిమాలో లేరు?
ఆమె ఆమె ఎంత గొప్ప సినిమా అండి.
సీతారత్నం గారు అబ్బాయి, ఆమె మరి
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు.
ఇంట్లో అసలు అన్నీ మంచి మంచి క్యారెక్టర్స్ కదా, మర్చిపోలేము ఆ సినిమాలు ఇప్పటికీ అన్ని యూట్యూబ్లోని రీల్స్లోని.
అంటే ఆయన జనరల్గా సత్యం కాస్త న్యాచురల్ దగ్గరగా ఉండే పాయింట్లు తీసుకునేవాడు, దాన్ని కామెడీ జోడించి పెట్టేవాడు.
అవును అవును.
మంచి విద్వత్తు ఉన్నవాడండి.
ఆయన మీరు ఆయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఆయన టైటిల్స్ మీకు తెలియని టైటిల్స్ కావు. ఆ ఒక్కటి అడక్కు, చిలక్కొట్టుడు, ఏమండి ఆవిడొచ్చింది అని మామూలుగా చాలా కొలకీలుగా ఉంటాయి.
హలో బ్రదరు,
హలో బ్రదర్,
ఆమె,
ఆమె,
ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ఇలాగా రకరకాలు.
వంటింట్లో EVV సత్యనారాయణ ఓకే, ఆయన సినిమాలు 50 సినిమాల్లో 3-4 తప్పితే తక్కువ సినిమాలు అన్నింటిలో మీరు చేశారు. ఏదో చెవులపూలో కూడా ఉన్నారు ఆయన ఫస్ట్ పిక్చర్
మొదటి సినిమా, లాస్ట్ సినిమా కూడా చేశాం.
చేశారు. ప్రేమకైతే ఒక్క దానిలో లేరు, రెండో సినిమాలో నేను అనుకోవడం అంతే.
లాస్ట్ సినిమా మా అబ్బాయి పోయిన తర్వాత అతనిదే చేశాను. అది నిందలుడో ఏదో,
అదే తల్లుడు మోహన్ బాబు గారు, రమ్యకృష్ణ వాళ్ళు యాక్ట్ చేశారు.
అది కాదు, అది కాదు, ఏదో ఉందండి ఒక సినిమా పేరు, ఆ లాస్ట్ సినిమా. దాంట్లో యాక్ట్ చేశాను. మా ఆడిపోయిన తర్వాత 20 రోజులకి ఎంతకో ఇంటికి వచ్చి మరీ బతిమాలి నా రా ఇంట్లో కూర్చుని పిచ్చెక్కిపోద్దు కానీ మావిని వాళ్ళని ఒప్పించి మొత్తాన్ని తీసుకెళ్ళాడు.
అదేలేండి. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అబ్బాయి ఆ ఒక్కటి అడక్కు టైటిల్తో మళ్ళీ ఇప్పుడు సినిమా చేస్తున్నాడు నరేష్.
చేయనేమండి ఏమన్నా
అదే అంటున్నాను, అది ఆయన మళ్ళీ అన్నాళ్ళకి ఇన్నాళ్ళకి మళ్ళీ ఆ టైటిల్ రిపీట్ అవుతుంది ఈవి గారిది. ఈవి గారు ఇప్పుడు ఈవి గారి గురించి మీరు చెప్పారు కానీ బట్ మీకు ఇనీషియల్ బ్రేక్స్ వచ్చినవి టి కృష్ణ గారు అండ్ కోడి రామకృష్ణ గారు, శత్రువు కానీ.
అయ్యో శత్రు అయ్యో ఇదేం దాకా చెప్పి చాలామంది గొప్ప సినిమాలు చేయించారండి. కోడి రామకృష్ణ, రవిరాజా పినిశెట్టి, మోహన్ గాంధీ గారు.
వైనాగేశ్వరరావు గారి సినిమాలో కూడా మీరు ఒక మంచి క్యారెక్టర్ చేశారు. అక్కడ మినిస్టరు ఎమ్మెల్యే వాడు ఇది నీటి పంపు కొడుతూ ఒక ఫోటో, ఏదో బోరు కొడుతూ ఒక ఫోటో, అవన్నీ ఆయన అప్పుడు గెస్ట్ హౌస్లో చూసాను, ఇవన్నీ షూటింగ్ కోసం తెచ్చామని చెప్పారు వైనాగేశ్వరరావు సినిమాకి.
అవునండి, బోరు కొడుతున్న బాపిని అప్పుడు
బట్ ఎవరితో మీరు ఎక్కువ కంఫర్టబుల్గా ఉండేవారండి? అంటే ఆ రీచ్ మీరు మెంటల్గా కానీ సైకలాజికల్గా
అంటే నేను మాట నమ్మిన వాళ్ళతో కొంచెం కంఫర్ట్గా ఉండేది. కొంతమంది ఏంటంటే ఎవరన్నా ఒకళ్ళిద్దరు కొడుతున్నాడు గ్యాస్ అబద్ధం చెప్తున్నాడు అనుకునేవాళ్ళు.
దేనికి అబద్ధం చెప్పడం
అంటే ఏదైనా ప్రయాణం వ్యవహారాలు, షూటింగ్కి ఏదైనా ఓ డేట్ కొంచెం మిస్ అయినా అలాంటివి ఉంటాయి కదా.
అవును అవును. పైగా మీది అంత ఒత్తిడి నాకు బాగా
ఓ సినిమా రేలంగి నరసింహారావు డైరెక్టర్ అనుకున్నాను, బ్రహ్మానందం హీరో. దాంట్లో ఒకరోజు రాఘవేంద్ర గారు ఫోన్ చేసి, కోటయ్య రేపు ఒక్కరోజు వస్తే సార్, నువ్వు రాకపోతే క్లైమాక్స్ పాడైపోతుంది అని అంటే, ఎక్కడ షూటింగ్ అంటే బెంగళూరుకి అవతల 30-40 కిలోమీటర్లు, నీకు ఇది రాజమండ్రిలో షూటింగ్. ఎట్లా అంటే అప్పుడు ఆయన దగ్గర బోస్ అని ఒకడు ఉండేవాడు.
అవును,
గడ్డం బోస్ అని.
గడ్డం బోస్.
వాడు నాకు కొంచెం క్లాస్మేట్ కూడా, ఘంటసాల చదువుకున్నప్పుడు. వాడు వచ్చి రారా నీకెందుకు నేను తీసుకెళ్తే పంపిస్తా కదా అన్నాడు. ఏదో మొత్తానికి వైవిజీ డేట్ ఆ రోజులు చాలా టైట్గా ఉంది. నేను ఉన్నంటే ఉన్నాను. సరే ఒక్కరోజు ఏదో అడ్జస్ట్ చేశారు. బయలుదేరి రాత్రి 8ంటికి కారు వేసి బయలుదేరి తెల్లవారుజామున 5ంటికి హైదరాబాద్ చేరి 6ంటికి ఫ్లైట్. అప్పుడు ఇంత సెక్యూరిటీ వాళ్ళు ఉండేవి కాదు.
అవునండి.
బోర్డింగ్ కార్డు తీసుకుని రెడీగా ఉండేవారు. అది తీసుకుని 6ంటికి ఫ్లైట్ ఎక్కి 8ంటికి బెంగళూరు చేరి అక్కడి నుంచి
మళ్ళీ 30-40 కిలోమీటర్లు
మైసూరు అది వెళ్ళి మైసూరు అవతల తలుచుకుంటే ఏడిపోస్తుంది. వెళ్ళి చేయంగానే వచ్చా thanks అన్నారు. అంత బాగా 2 సార్లు 3 సార్లు తీశారు. ట్రైన్ మీద బాలకృష్ణ హీరో ట్రైన్ వెళ్తుంటే నాకు మన లాక్కెళ్ళడం ఏదో ఉంది. అది టకటకా తీసేందుకు నువ్వు వెళ్ళిపోయి వెళ్ళిపోని రాఘవేంద్ర పంపించారు. అప్పుడు జరిగింది మళ్ళీ మర్చిపోలేనండి. చాలా thanks Kotaiah, ఏం కంగారు పడకు, ఇక్కడ నుంచి గవాన్ వెళ్ళిపో, సాయంకాలం ఫ్లైట్ 3:30 అంత ఫ్లైట్ 4ంటికి. అక్కడ బోర్డింగ్ కార్డు పట్టుకుని మేనేజర్ ఉంటాడు, చాలా thanks వెళ్ళిరా అన్నాడు. నమ్మి వెళ్ళా. తీరా అక్కడికి వెళ్ళేవాడు మేనేజర్ లేడు, బోర్డింగ్ కార్డు లేదు, ఏమీ లేదు, ఎవరు లేడు. తప్పు కదండి ప్రొఫెషన్. నాకు అప్పటికి కోపం అది. ప్రొఫెషన్తో దెబ్బ కొట్టకూడదు. నువ్వెంత ఇబ్బంది పడి నువ్వు లాక్కొచ్చావో అంత ఇబ్బంది వాళ్ళు కూడా పడతారు కదా.
అవును.
అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు. ఫ్లైట్ కరెక్ట్ ఇంకా 45 minutes 1 hour time ఉంది. ఏం చేయాలో అర్థం కాదు. జేబులో చూస్తే 30 రూపాయలు 40 రూపాయలు ఉన్నాయి.
అయ్యో,
ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడు రాఘవేంద్ర రాజనారాయణ దగ్గర ఉండేవాడు సుధాకర్ అనే, మాగంటి సుధాకర్.
అవును, మాగంటి సుధాకర్.
అతను ఏం కోటగారు లక్కీగా తగిలాడు. ఏంటి కంగారు పడుతున్నారంటే ఇట్లా సంగతి. నేను ఆ బాధితున్నానండి ఉంచున్నాను. ఎట్లా అంటే టికెట్లు కంగారు పడక నాకే డబ్బులు లేవు. ఏదో అడ్జస్ట్ చేసి అతను ఆయన ఒక అరగంటలో టికెట్ కొన్నట్టయితే ఇస్తాను, లేకపోతే లేదన్నాడు. కొని మొత్తం చేరా హైదరాబాద్ వచ్చి మళ్ళీ కారులో వచ్చి పొద్దున్నే మళ్ళీ రాజమండ్రి చేరిపోయి 8ంటికి షూటింగ్లో ఉన్నా. వాళ్ళు నమ్మరే, ఎక్కడ మైసూరు, ఎక్కడ ఇది, నువ్వు ఎట్ట వెళ్ళొచ్చావు అంటారు. వెళ్ళొచ్చానంటే నమ్మరు. అరే అప్పటి నుంచి నాకు కొంచెం కోపం, ప్రొఫెషన్ మీద దెబ్బ కొట్టకూడదు కదా, ఎన్ని నీతులు చెప్పినా ఎంత పెద్దవాళ్ళతో చేసి.